ఊహించుకుంటే వచ్చేవి కాదంటివి. ఇవి ఊహను బట్టి కలిగింది కాదు ఈ బైబిల్. ఈ బైబిల్ దేవుని యొక్క గ్రంథంలోని మాటలని కూడా ఒకడు ఊహను బట్టి తన ఊహను బట్టి చెప్పుటం లేఖంలో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించుకుని నన్ను. ఏలయనగా ప్రవచనము ఎప్పుడును మనుషుని ఇచ్చను బట్టి కలుగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారి దేవుని మూలముగా పలికిరి. పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన దైవావేశం వలన కలిగినటువంటి ఈ లేఖనాలు ఇవి మనకు ప్రామాణికలుగా ఉన్నాయి, స్టాండర్డ్స్గా ఉన్నాయి. ఈ స్టాండర్డ్స్ని బట్టే మనము దేనైనా పరీక్షించాల్సిన అవసరం ఉంది. నువ్వేదైనా పరీక్షిస్తున్నావంటే పరీక్షించేది ఇది గ్రంథానుసారమైంది అయిందా కాదా అనేది పరీక్షించాల్సిన అవసరం ఉంది. అది కాకుండా నువ్వు ఏది పరీక్షించినా కానీ పరిశుద్ధాత్మ ప్రేరణ వలన కానీ వాటిని ద్వారా నీవు పరీక్షిస్తే అది సరైనటువంటి ఆధారం కాదు, అది తప్పుడు ఆధారము. నీకు ప్రామాణికము, నీకు ఆధారం, నీకు మూలం ఏంటంటే బైబిలే. బైబిల్ నుంచి నీవు ఆలోచన చేసి పరీక్షించాల్సిన అవసరం ఉంది. ఈరోజు అనేక సమస్యలు, అనేక ప్రశ్నలు ఉన్నాయి. ఈరోజు నేను ఒక 7 ప్రశ్నల గురించి మనం చర్చించుదాం. ఎందుకంటే సమస్తాన్ని పరీక్షించాలన్నప్పుడు ఈ భూమిపైన మన విశ్వాసయాత్ర అన్ని విషయాల్లో మొట్టమొదటి చూస్తే నీ విశ్వాసమునకు ఆధారం ఉందా? విశ్వాసానికి ఆధారం ఉందా అసలు? రెండవది చూస్తే నీవు తీసుకున్న బాప్తిసము నిన్ను రక్షిస్తుందనే ఆధారం ఉందా? నువ్వు బాప్తిసం తీసుకున్నావు, నువ్వు తీసుకున్న బాప్తిసం నిన్ను రక్షిస్తుందా, లేకపోతే నీ బాప్తిసం సరైందేనా? నిన్ను ప్రశ్నించుకుంటే బాప్తిసాలు అనేకం మనకు కనబడుతున్నాయి. వాటన్నిటికీ చిలకరింపు ఉంది. పసిపిల్లలకి 8వ దినాన బాప్తిసం ఇస్తారు, అదేవిధంగా జెండా కింద ప్రమాణం చేపిస్తారు. ఇటువంటి బాప్తిసాలన్నీ సరైనవా కావా? పరీక్ష చేసుకోవాల్సిన అవసరం ఉంది. సమస్తాన్ని పరీక్షించమన్నప్పుడు మన కళ్ళ ఎదురు జరిగే అనేక రకమైనటువంటి ప్రాక్టీసెస్ ఉన్నాయి. ఈ ప్రాక్టీసెస్ అన్నీ కూడా క్రైస్తవానికి సంబంధించింది అని ఆపాదిస్తూ ఉన్నారు. ఇది క్రైస్తవానికి సంబంధించిందా కాదనే విషయము నువ్వేం చేయాలి? గ్రంథంలోంచి పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. ఆలోచన చేస్తే మూడవ ప్రశ్న, నీకు నచ్చిన గుడికి వెళ్ళడం దేవునికి నచ్చుతుందా? ఇది మూడవ ప్రశ్న. అంటే నాకు దగ్గరగా ఉంది, నాకు నచ్చింది, అక్కడ చాలా బాగుంది, పెద్ద గుడి, పెద్ద చర్చ్, అది ఎక్కువ మంది వస్తారు, లేకపోతే అక్కడ బాగా లైట్లు బాగుంటాయి, లేకపోతే ఇంకా అక్కడ ఏదో వాతావరణం బాగుంటుంది, నాకు అక్కడ పోతే ప్రశాంతంగా ఉంటుంది. కానీ దేవుడు నచ్చుతున్నాడా? నువ్వు వెళ్ళే చర్చ్, నువ్వు ఆరాధన చేసే స్థలము దేవుని ఏర్పాట్లు ఉన్నదా, లేకపోతే నీకు ఇష్టం వచ్చిందా? అదేవిధంగా ప్రభు బల్ల గురించి కూడా అనేక ప్రశ్నలు. ప్రభు బల్ల నెలకొక్కసారి ఇచ్చేవాళ్ళు ఉన్నారు, 3 నెలలకు ఒకసారి ఇచ్చేవాళ్ళు ఉన్నారు, పండగకు ఒకసారి ఇచ్చేవాళ్ళు ఉన్నారు, కొందరు గురువారం, కొందరు శుక్రవారం, శనివారం ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ఇట్లా రకరకాలుగా ప్రభు వలన ఆచరించే విషయంలో కూడా అనేక మార్పులు కనబడుతున్నాయి. ఇవన్నీ క్రైస్తవ సమాజంలో మనకు ప్రశ్నలుగా ఉంటా ఉన్నాయి. ఎందుకంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైనటువంటి ప్రాక్టీసెస్ జరిగేటప్పుడు ఏది నిజమైంది, ఏది సరైందనే ఆలోచనలు వస్తూ ఉంటాయి. మరియు సంఘానికి పేర్లు పెడతా ఉంటారు. సెయింట్ పాల్స్ చర్చ్ లేకపోతే మెమోరియల్ చర్చ్. మొన్న మేము వస్తూ ఉంటే మా ఊరు మధ్యలో ఒక చిన్న గ్రామం కనిపించింది. ఆ గ్రామంలో ఒక ఆయన పేరు పెట్టి మెమోరియల్ బ్యాప్టిస్ట్ చర్చ్ అని రాసున్నారు. ఇటగా చర్చికి మనుషుల పేర్లు పెట్టవచ్చా? సంఘమునకు మనుషుల పేర్లు పెట్టచ్చా? లేకపోతే వారి జ్ఞాపకార్థంగా సంఘం నిర్మించబడుతుందా? సంఘం అంటే ఏంటో అవగాహన లేనటువంటి మనుషులు ఇటాగా సంఘాలకి పేర్లు పెట్టుకుంటూ పోతూ ఉంటారు. దేవుడు దానికి ప్రామాణికము, దాన్ని మనము పరీక్షించడానికి ప్రామాణికము గ్రంథమే. ఈ గ్రంథంలోంచి ఈ ప్రశ్నలన్నిటికీ నేను ఇప్పుడు సమాధానం చెప్పబోతున్నాను. తర్వాత ఈ భూమి మీద ఉన్న సంఘాలన్నిటికీ పెద్దగా ఏదైనా ఒక సంఘం ఉంటుందా అంటే మనం చూస్తే రోమన్ క్యాథలిక్స్కి పోప్ ఉంటాడు, బిషప్ ఉంటారు. అదేవిధంగా చాలా చర్చెస్కి ఇప్పుడు ఎక్కడో హైదరాబాద్లో చర్చ్ ఉంటుంది, దాని బ్రాంచ్లన్నీ మొత్తము మన తెలుగు రాష్ట్రాల్లో అంతా ఉంటాయి. వీలైతే డిజిటల్ స్క్రీన్ పైన ఆయన అక్కడ ప్రసంగం చేస్తుంటాడు, ఇక్కడ వినబడుతుంటారు. అయిపోయిన తర్వాత వందనాలు చెప్పి కానుకలు ఇచ్చిపోతూ ఉంటారు. దేవుడు ఏర్పాటు చేసినటువంటి సంఘము సెంట్రలైజ్డ్గా లేదు, కానీ లోకల్ చర్చెస్ అంటే అటానమస్గా స్థానిక సంఘాలను దేవుడు ఏర్పాటు చేశాడు. దాని విషయాన్ని కూడా మనం గ్రంథంలో చూద్దాము. మరియు దేవుడు ఏర్పరిచినటువంటి సంఘము కాక ఇన్ని మతశాఖలు ఎందుకు పుట్టుకొచ్చాయి? ఇవన్నీ కూడా చాలా ప్రశ్నలు ఉన్నాయి. ఆలోచన చేస్తే క్రైస్తవుడిగా క్రైస్తవ జీవితాన్ని మనము విశ్వాస యాత్రను కొనసాగించుకోవాలనుకుంటే అనేక ప్రశ్నలు వస్తూ ఉంటాయి, అనేక ప్రశ్నలు. ఎందుకంటే లోకంలో రకరకాల ప్రాక్టీసెస్ ఉన్నాయి. ఆ ప్రాక్టీసెస్ అన్నీ కూడా ఏం చేస్తూ ఉంటాయంటే మనల్ని అనుమానంలోకి, మనకు డౌట్స్ క్రియేట్ చేసే విధంగా ఆ ప్రాక్టీసెస్ మనకు కనబడుతూ ఉంటాయి. కానీ నీవు నేనైతే దేన్ని అనుసరించాలి? లేఖనాన్ని అనుసరించాలి. దేవుని జీవగ్రంథం నుండి బైబిల్ మన చేతిలో ఉంది. మనం ఏం చేయాలంటే ప్రతి ప్రశ్నకు సమాధానాన్ని ఎక్కడి నుంచి ఎత్తుక్కోవాలి? స్టాండర్డ్ ఏంటి? బైబిలే. బైబిల్ కాకుండా వేరే స్టాండర్డ్స్ ఏమీ మనకు అవసరం లేదు. మనం బైబిల్ నుంచే విషయాలు మనం వెతుకుతాము. బైబిల్ చెప్తా ఉంది, లేఖనానుసారంగా పరిశీలన చేస్తే సంఘము ఒక్కటేనంట. బైబిల్ చెప్తున్నమాట సంఘము ఒక్కటే, వన్ చర్చ్ అంతే, ఇంక వేరే సంఘము లేదు. ఆ సంఘము క్రీస్తు యేసు ద్వారా ఏర్పాటు చేయబడిన సంఘము. ఆయన ఈ భూమి పోయిన రోజుల్లో ఆయన ఒక మాట చెప్పాడు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవు అన్నాడు.
ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువ నేరవని నేను నీతో చెప్పుచున్నాను అన్నాడు. ఎవరు సంఘం కట్టారంట? క్రీస్తు ప్రభువు సంఘం కడతానని చెప్పారు. ఆయన కడతాడు, ఆయన పునాది రాయి వేస్తాడు, ఆయన ద్వారా సంఘము కట్టబడుతుంది. ఒకే సంఘము. ఆ సంఘము ఏంటి అని మనం ఆలోచన చేస్తే అది పెంతెకోస్తు దినాన ఏర్పాటు చేయబడినటువంటి సంఘము. పెంతెకోస్తు దినాన అపోస్తులైనటువంటి పేతురు పరిశుద్ధాత్మ పూర్ణుడై ఆయన సువార్తను ప్రకటించినప్పుడు అక్కడ ఏం జరిగిందంటే, అక్కడ భక్తి గల యూదులు అనేక మంది అక్కడ చేరున్నారు. ఆ సువార్తకు వారు విధేయత చూపించారు, ఆ విశ్వసించారు, మారు మనసు పొంది దాని తర్వాత బాప్తిసం తీసుకొని సంఘము ఏర్పడినట్టుగా మనకు కనబడుతుంది. అపోస్తలుల గ్రంథము 2వ అధ్యాయము 36 నుంచి 47 వరకు చూస్తే మనకు ఈ యొక్క సంఘము యొక్క ఏర్పాటు, ఈ ఒక్క సంఘము ఇది ఆదిలో ఏర్పాటు చేయబడినటువంటి పెంతెకోస్తు దినాన్ని ఏర్పాటు చేయబడినటువంటి సంఘము. పెంతెకోస్తు సంఘము కాదు ఇది, పెంతెకోస్తు పండుగ రోజు ఏర్పాటు చేయబడిన సంఘము. ఈరోజు పెంతెకోస్తు అనే పేరుతో కూడా ఒక సంఘము నడిపించబడతా ఉంది. లూథరన్ అనే పేరుతో, బాప్టిస్ట్ అనే పేరుతో, మనుషులు ఏర్పాటు చేసినటువంటి పేర్లతో సంఘాలు ఉన్నాయి. కానీ సంఘంకైతే ఒకే పేరు పెట్టబడింది. ఆ పేరుని మనం తర్వాత చూద్దాము. ఒకే సంఘం అంట. ఆ సంఘము పెంతెకోస్తు దినాన మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము బాప్తిసం తీసుకున్న ఇంచుమించు 3000 మంది ద్వారా ఏర్పడిన సంఘమే. ఆ సంఘము పేరు క్రీస్తు సంఘము. క్రీస్తు సంఘం అని మీరు అంత బల్లగుద్ది ఎట్ట చెప్తారండి అంటే క్రీస్తు సంఘమే. దానికి నేను ఆధారం కూడా చూపిస్తాను. రోమపత్రిక 16 అధ్యాయం 16 వచనం చూస్తే క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు చెప్పుచున్నవి అని రోమపత్రికలో తెలియజేయబడింది. ఆదిలో క్రీస్తు ప్రభు వారి ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి సంఘము క్రీస్తు ప్రభు వారు వాగ్దానం చేసి ఆయన వెళ్ళిన తర్వాత పరిశుద్ధాత్మ ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఏర్పడినటువంటి సంఘమే క్రీస్తు సంఘము. రోమపత్రిక 16 అధ్యాయం 16 వచనంలో క్రీస్తు సంఘము. సరే, అది యెరూషలేములో ఏర్పాటు చేయబడిన సంఘం అయితే ఒక్క సంఘమేనా? ఈ ప్రపంచంలో ఇంక మిగతా సంఘాలు కాదా అని మనం ఆలోచన చేస్తే యెరూషలేములో ఆది సంఘం ప్రారంభమైంది. దాని తర్వాత అదే విశ్వాసంలో ఎవరైతే నిలబడ్డారో, ఎవరైతే ఆ విశ్వాసంలో కొనసాగారో వారు ఆ ప్రాంతాలకు చెదరిపోయిన తర్వాత మనం చూస్తే అపోస్తల కార్య గ్రంథము 7వ అధ్యాయం మనం ఒకసారి పరిశీలన చేస్తే ఏ విధంగా స్థానిక సంఘాలు ఏర్పడ్డాయో మనకు అక్కడ కనబడుతుంది. 8వ అధ్యాయంలో ఆ కాలముందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున. ఎలా స్థానిక సంఘాలు ఏర్పడ్డాయి? యెరూషలేములో స్థానిక సంఘం ఏర్పడింది. క్రీస్తు ప్రభు వారు వాగ్దానం చేసిన స్థానిక సంఘం ఏర్పడిన తర్వాత, స్థానిక సంఘాలుగా ఎలా అభివృద్ధి చెందిందంటే అప్పుడు యెరూషలేములో ఏం జరిగిందంట, ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయ దేశములందు చెదరిపోయిరి.
ఎవరైతే ఈ 3000 మంది రక్షించబడ్డారో వీరు ఏం చేశారంటే ఇక్కడ నుంచి చెదిరిపోయారండి. ఎక్కడ చెదిరిపోయారు? యూదయ సమరయ దేశం చెదిరిపోయారు. భక్తి గల మనుషులు స్టెఫను సమాధి చేతను గూర్చి బహుగా ప్రలాపించిరి. ఈ విధంగా సంఘము చెదిరిపోయిందంట. 4వ వచనంలో, కాబట్టి చెదిరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారం చేసిరి. చెదిరిపోయిన వాళ్ళు ఖాళీగా లేరు. ఇక్కడ ఏదైతే నేర్చుకున్నారో, ఏ విశ్వాసాన్ని అయితే అనుసరిస్తున్నారో వీరు ఏం చేశారు? చెదరని ప్రాంతాలన్నిటికి వెళ్ళి వారు ఏం చేస్తున్నారంట? కాబట్టి చెదిరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారం చేశారు. సంచారం చేశారంటే ఒక దగ్గర స్థిరంగా నిలబడలేదు. ఈ ఊరికి వచ్చారు, ఈ ఊరిలో సువార్త చెప్పారు, అక్కడ రక్షించబడ్డారు మనుషులు, ఇక్కడ స్థానిక సంఘం ఏర్పడింది. దాని తర్వాత ఇంకొక ఊరికి వెళ్ళారు, ఇంకొక ఊరిలో సువార్త చెప్పారు, స్థానిక సంఘం ఏర్పడింది. అందువల్ల ఈ సంఘాన్ని ఒక్కటే అన్నారు. అంతేగాని యెరూషలేము స్థానిక సంఘంతో వీళ్ళకి ఎటువంటి సంబంధ బాంధవ్యాలు లేవు. దేవుడు ఏం చేశాడంటే కేవలము క్రమపరచడం కోసం మాత్రమే, వారికున్న డౌట్స్ తీర్చుకోవడం మాత్రమే. అప్పటికి మనకున్నట్టుగా గ్రంథం వాళ్ళ చేతిలో లేదు కనుక అపోస్తులు దేవుని యొక్క మాటలను చెప్తా ఉన్నారు, పత్రికల రూపంలో తెలియజేస్తా ఉన్నారు. ఆ సమయంలో ఏం జరిగిందంటే స్థానిక సంఘాలకి ఇన్ఫర్మేషన్ వెళ్ళడానికి యెరూషలేము నుంచి వ్యక్తులు, లేకపోతే యెరూషలేముకి వెళ్ళి వాళ్ళు పరిస్థితులు సమకూర్చుకునే వాళ్ళు తప్పితే యెరూషలేము స్థానిక సంఘం యొక్క అధికారము మిగతా స్థానిక సంఘాలపైన లేదు. మిగతా స్థానిక సంఘాల్లో చూస్తే మనకు ఒక ఉదాహరణ మనకు కనబడుతుంది. ప్రకటన గ్రంథంలో మనం చూస్తే 2వ అధ్యాయాన్ని మనం పరిశీలన చేస్తే ప్రకటన 2వ అధ్యాయం 3వ అధ్యాయంలో మనకు స్థానిక సంఘాలు కనబడుతూ ఉంటాయి. రకరకాల స్థానిక సంఘాలు. అక్కడ 7 స్థానిక సంఘాల గురించి చెప్పబడింది. ఎఫెసు, స్ముర్న, పెర్గము, తుయతైర, సార్దీసు, ఫిలదెల్ఫియా మరియు లవోదికయ. ఇవన్నీ ఏంటి సంఘాల పేర్ల? ఫిలదెల్ఫియా స్థానిక సంఘం అని ఒక సంఘం ఉంది నెల్లూరులోనే, ఫిలదెల్ఫియా స్థానిక సంఘం. ఫిలదెల్ఫియా అనేది ఆ ఉండే స్థలం పేరు, ఆ పట్టణం పేరు, లేదా ఆ గ్రామం పేరు. ఆ ఊరు పేరును బట్టి వాళ్ళు అక్కడ చేస్తూ ఉంటారు. మనం ఇక్కడ మనం ఉన్న ప్రాంతాన్ని అపోలో క్రాస్ రోడ్స్ అంటారు కాబట్టి మనం ఉన్న క్రీస్తు సంఘం పేరేంది? అపోలో క్రాస్ రోడ్స్ క్రీస్తు సంఘం అన్నాము. ఇంకొక చోట గూడూరులో ఉందనుకోండి, గూడూరు క్రీస్తు సంఘం అంటారు. కావల్లో ఉంటే కావల క్రీస్తు సంఘం అంటారు. విజయవాడలో ఉంటే విజయవాడ క్రీస్తు సంఘం అంటారు. హైదరాబాద్లో ఉంటే హైదరాబాద్ క్రీస్తు సంఘం అంటారు. ఏ ప్రాంతంలో ఉంటే ఆ ప్రాంతం పేరు. అదేవిధంగా ఇక్కడ ఎఫెసులో ఉన్న స్థానిక సంఘము, స్ముర్నలో ఉన్న స్థానిక సంఘము, పెర్గము, ఆ యొక్క స్థానిక సంఘాలు, ప్రాంతాల పేర్లు. అంతేగాని మెమోరియల్ చర్చెస్ అయితే పెట్టలేదు ఎవరు, ఈ మనుషులు కల్పించుకున్నాయి. సంఘం అంటే ఒక్కటే, అది క్రీస్తు సంఘమే, అది దేవుని ఏర్పాటులో ఉంది. క్రీస్తు ప్రభువారు ఆయన ఏర్పాటు చేసినట్టు సంఘం. ఆ సంఘం కాకుండా వేరే సంఘాలు లేవు. ఈరోజు మనకు కళ్ళ ముందు రకరకాల బోర్డులు కనబడుతూ ఉంటాయి. ఈ బోర్డులన్నీ సంఘాల దేవుని గ్రంథానుసారమైనటువంటి సంఘాల, biblically are they really churches, true చర్చెసా కాదా ఆలోచన చేస్తే అవి గ్రంథానుసారమైనవి కావు. మనం ఆలోచన చేస్తే దేవుడు ఏర్పాటు చేసింది క్రీస్తు సంఘమే. కాకపోతే ఏ గ్రామంలో ఏ ప్రాంతంలో అయితే సంఘం ఏర్పడుతుందో అక్కడ ఆ ప్రాంతం పేరుతోటి ఎఫెసులో ఏర్పడింది, స్ముర్నలో ఏర్పడింది, పెర్గములో ఏర్పడింది, లవొదికలో ఏర్పడింది, ఫిలదెల్ఫియాలో ఏర్పడింది. దాన్ని బట్టి పేర్లు నియమించబడ్డాయి. సంఘం అయితే ఒక్కటే. అందువల్ల ఈ సంఘాలు రకరకాలు లేవు. మనం ఆలోచన చేసినటువంటి సమస్తాన్ని పరీక్షించాలి. మన కళ్ళ ముందు ఏదో బోర్డు కనబడితే ఆ బోర్డును బట్టి ఈ సంఘమా అని మనం ఆలోచన చేయకూడదు. అది వాక్యానుసారమా కాదని పరీక్షించాలి. సమస్తాన్ని పరీక్షించి మేలైన దాన్ని చేపట్టమన్నప్పుడు దేవుని ఏర్పాటులో ఉన్నటువంటి సంఘాలైనా ఇవన్నీ? ఇటువంటి పేర్లు పెట్టుకున్నటువంటి సంఘాలు గ్రంథానుసారమైనవా కావని పరీక్షించాల్సిన అవసరం ఉంది. రెండో విషయం చూస్తే